యా, ఇప్పుడే Hanuman మూవీ చూస్తున్నా. మన హీరో విజువల్స్ ఏందన్నా, అసలు గ్రాఫిక్స్ అయితే వేరే లెవెల్. అసలు గ్రాఫిక్స్
ఎట్లుంది guntur karam?
Full massive cinema అన్నమాట, మాసివ్ ఫైట్లు అన్నమాట. లుంగి కట్టు కట్టు ఇరగ తీసేసాడు.
చైల్డ్ ఆర్టిస్ట్ పెద్ద హీరోలు పోటీ ఇచ్చే రేంజ్కి వెళ్ళిపోతాడు నేను ఎక్స్పెక్ట్ చేయాలా. అసలు ఆ విజువల్స్ లా లేదు, న్యాచురల్ గా అనిపించింది. నిజంగా వేరే లెవెల్. అంటే చైల్డ్ ఆర్టిస్ట్ వచ్చి ఈ రేంజ్ పెద్ద హీరోలకి పోటీ ఇచ్చి లెవెల్కి వెళ్ళిపోయాడు నిజంగా. మొన్న లాస్ట్ టైం వచ్చింది అన్న జాంబిరెడ్డి, జాంబిరెడ్డి సినిమా చూసిన తర్వాత ఈ సినిమా చూస్తే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అసలు నిజంగా ట్రై ట్రైలర్ ట్రైజర్ చూసినప్పుడే అసలు ఇది ఒక లెవెల్ అని వెయిటింగ్ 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 అప్పటి నుంచి వెయిటింగ్. ఇప్పుడు వచ్చిన సినిమా రాగానే నేను ఫస్ట్ షోకి వెళ్ళిపోయాను అన్న. సూపర్ అంటే సూపర్, మామూలు లేదు, ఎర్రగా తీసింది పర్ఫార్మెన్స్, యాక్టింగ్, అసలు విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అసలు అసలు నిజంగా సూపర్ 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 అంతే, వేరే లెవెల్ అంతే అన్న.
ఎలా ఉన్నాయి నా ఫైట్ సీన్స్? కొన్ని ఆ, ఈ దేవుని చూపించినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్
అయ్యా నా ఎలివేషన్స్ చూస్తే మాత్రం ఒక పెద్ద సినిమాకి పోటీ వచ్చింది అన్న. నిజంగా ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టారో అన్నట్టు ఉంది, కానీ బడ్జెట్ విషయంలో అయితే కొంచెం తక్కువనే. కానీ పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు ఉన్నాయి చూడన్న, ఆ సినిమా ఎందుకన్నా మళ్ళీ ఫ్యాన్స్ ఫీల్ అవుతారని అదే ఆ సినిమాని మించిపోయిందన్న నిజంగా.
ఆదిపురుష్ గ్రాఫిక్స్ అన్న, గ్రాఫిక్స్ న్యాచురల్ గా ఉన్నాయి కదా అన్న, ఎలా అనిపించింది ఆదిపురుష్కి Hanuman కి?
అదే అన్న ఆదిపురుష్ సినిమా చూసి ఆ గ్రాఫిక్స్ చూస్తేనే తెలిసిపోతుంది ఏంది ఈ గ్రాఫిక్స్ అనుకున్నాం. ఆ టైంలోనే ట్రైలర్ ట్రేజర్ రిలీజ్ అయింది, అప్పుడు అన్నారు చిన్న సినిమా అయినా కానీ ఈ రేంజ్ అని. ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యి జనాలు చూస్తే డెఫినెట్గా అంటారన్న ఒకటే మాట అంతే, ఇంకా హ్యాట్స్ ఆఫ్ అంతే. డైరెక్షన్ ఎవరో కానీ పేరు తెలియదు అని పాపం నాకు డైరెక్టర్ పేరు ఏమో అని ఇర్రగదీసింది అంతే. Hanuman Hanuman మామూలు చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చి ఇండస్ట్రీని ఏలేలాగా అయిపోయాడు, పెద్ద హీరోలు పోటీ ఇచ్చి రేంజ్కి వెళ్ళిపోయాడు.
ఫైవ్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
సూపర్ అన్న. అన్నా ఫైవ్ ఫైవ్ అన్న, ఇది ఏం మాట్లాడుతావు అన్న ఇది అసలు ఈ హీరో చిన్న హీరో చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చి ఈ రేంజ్కి వెళ్తుంటే ఫైవ్కి టెన్ ఇచ్చినా తక్కువే, ఆ రేంజ్లో ఉంది పర్ఫార్మెన్స్, యాక్టింగ్ సూపర్.
ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మామూలుగా లేదు. ఇంక మనోడు ఇంటర్వెల్ ఫైట్ అయితే మాత్రం ఆ ఇంటర్వెల్ ఫైట్ కోసం నాలుగు మూడు సార్లు చూసొచ్చు అనమాట. Is the big director అయినా సరే మాసివ్గా ఇంకా కొత్త లుక్లో చూపించారనమాట. ఇంక లింగి కట్టు ఆ మార్కెట్లో ఫైట్ కూడా సూపర్ అనమాట. కామెడీ కూడా అంతే పండింది. అలాగే హీరో హీరోయిన్ మధ్య డ్యాన్స్ అయితే మాత్రం ఇరగ తీసేసాడు అనమాట. బట్ హీరో ముందు హీరోయిన్ కొంచెం పొట్టిగా కనిపించిన డ్యాన్స్లో మాత్రం ఇరగ తీసేసాడు. చాలా అంటే చాలా మంది కొత్త హీరోని అయితే చూస్తారు ఈ సినిమాలో అయితే మాత్రం.
త్రివిక్రమ్ గారి డైలాగ్స్ ఎలా అనిపించినాయి?
డైలాగ్ చాలా బాగున్నాయి, మాసివ్గా ఉన్నాయి అనమాట. అంటే మనసు మనసుకు హత్తుకునేలా కాదు, ఇజిలేసేలాగా ఉన్నాయి డైలాగులు మాత్రం. ఒక మాటలు మాత్రం మామూలుగా రాలేదు పేరు. చాలా అంటే చాలా మాసివ్ డైలాగులు అనమాట. ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఇంకా క్లైమాక్స్ యాక్షన్ పార్ట్ అయితే సూపర్ సూపర్ అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇస్ ఆ సంక్రాంతి నెంబర్ వన్ అన్న.
బీడి తాగే సీన్స్ ఎలా అనిపించినాయి?
సూపర్. తాగే బీ సీన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా biggest blockbuster movie.
Sreeleela ఎలా చేసింది?
సూపర్. హీరోయిన్ యాక్టింగ్ ఎక్కడ వంక పెట్టాలి కదా, డ్యాన్స్లో ఇరగ తీసింది. మాసి డైలాగుల్లో మాసి హీరో హీరోతో పోటీ పడుతున్న అంతా కూడా సూపర్ అనమాట. సో ప్రతి ఎలివేషన్ కి చాలా చాలా బాగా ఇచ్చాడు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి
సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్ అండి, blockbuster block background score అనమాట. సూపర్ సూపర్ అన్న, thank you.
బీడి తాగే సీన్స్ ఎలా అనిపించినాయి?
చాలా చాలా బాగా అనిపించింది అనమాట. కొత్త హీరోని అయితే చూపిస్తారన్న. Thank you.
Hanuman cinema ఎట్లుంది?
Thank you.